హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో చాక్లెట్ మార్బుల్ కేక్ని చూపించబోతున్నానండి. ఎట్లాంటి క్రీమ్స్ కానీ ఫ్రాస్టింగ్స్ కానీ ఏమీ లేకుండానే చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుందండి ఈ cake. అలానే తినేసేయచ్చు. చూడ్డానికే కాదండోయ్, తినడానికి కూడా సూపర్ డెలిషియస్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ మార్బుల్ కేక్ని. ఒక 3 to 4 days వరకు నిల్వ ఉండి టీ టైమ్ స్నాక్గా కానీ లేదా పిల్లల స్కూల్కి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఎట్లాంటి బీటర్ని యూజ్ చేయకుండానే ఇంత ఫ్లఫీ చాక్లెట్ మార్బుల్ కేక్ని ప్రిపేర్ చేశానండి. సో ఇంత బ్యూటిఫుల్గా కనిపించే కేక్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇక్కడ నేను చూపించినట్లు అవే కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి. Perfect and fluffy marble cake వచ్చి తీరుతుంది. ఓకే, recipe ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను cake బేక్ చేసే బౌల్ని తీసుకుని దానికంతా కూడాను కొద్దిగా బటర్ని తీసుకుని అప్లై చేశానండి. ఇలా అప్లై చేసిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మైదాని వేసి అంతా చక్కగా పట్టేటట్టు ఈ విధంగా డస్ట్ చేసుకున్నానండి. గిన్నెకి పట్టుకోగా మిగిలిన ఎక్స్ట్రా మైదాన్ని దులిపేసేయాలండి. ఈ విధంగా మైదాన్ని డస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి బటర్ పేపర్ని పెడుతున్నానండి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న గిన్నెని పక్కన పెట్టి ఉంచండి. తర్వాత కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నానండి. 1 కప్పు మైదాకి అరకప్పు పంచదార, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ బ్రాండెడ్ మైదాన్ని తీసుకున్నాను. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ జల్లెడ పట్టుకోవాలండి. అందుకు గాను 1 కప్పు మైదాని, అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్ని కూడా వేసుకుని విధంగా జల్లెడ పట్టుకుని పక్కన పెట్టి ఉంచండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక 2 ఎగ్స్ని ఈ విధంగా పగలగొట్టి వేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు పంచదార, ఇక్కడ నేను పావు కప్పు కన్నా తక్కువే ఆయిల్ని తీసుకున్నానండి, ఎందుకంటే బటర్ని వేద్దామని. మీరు కంప్లీట్గా ఆయిల్ని తీసుకోవచ్చు లేదా కంప్లీట్గా బటర్ని కూడా తీసుకోవచ్చు. నేను ఈ విధంగా తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక 5 నిమిషాల పాటు స్మూత్గా బ్లెండ్ చేసి తీసుకున్నాను. ఈలోపు ఇక్కడ నేను స్టవ్ మీద కుక్కర్ని పెట్టి అందులోకి ఇంతకు ముందు వాడిన సాల్ట్ ఉండడంతో అది వేస్తున్నానండి. మీరు వేయకపోయినా పర్వాలేదు, ఉత్తి స్టాండ్ వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా స్టాండ్ని వేసి మూతను ఉంచి ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ అవనివ్వాలి. సో ఇక్కడ నేను ఇంతకు ముందు స్మూత్గా బ్లెండ్ చేసి తీసుకున్న బ్యాటర్లోకి జల్లించి పక్కన పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒకే డైరెక్షన్లో ఇక్కడ చూపిస్తున్నట్లు మిక్స్ చేసుకోవాలండి. మీరు స్పాచులాతో మిక్స్ చేసుకుంటున్నట్లయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఉంటుంది కదా, అలా మిక్స్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా కొద్ది కొద్దిగా మైదాని యాడ్ చేసుకుంటూ జంటిల్గా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు వరకు పాలను కూడా తీసుకుంటున్నానండి. మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీలో పిండిని మిక్స్ చేసుకోవాలి. అంటే మరీ గట్టిగా కాదు, అలా అని మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేటట్టు cake బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఎగ్లెస్ కావాలనుకునే వాళ్ళు ఎగ్స్కి బదులు అరకప్పు పెరుగును కానీ కండెన్స్డ్ మిల్క్ని కానీ తీసుకోవచ్చు.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే cake బ్యాటర్ని ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో అంతే బాగా cake మనకి అవుట్పుట్ వస్తుందండి. సో మిక్స్ చేసుకునేటప్పుడే పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధమైన కన్సిస్టెన్సీలో cake బ్యాటర్ని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పైనాపిల్ ఎసెన్స్ని వేస్తున్నానండి. ఇక్కడ మనం ఎగ్ని తీసుకున్నాం కదా, అందుకని పైనాపిల్ ఎసెన్స్ని కూడా వేస్తే cake చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత 1 టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేశాను. ఇప్పుడు నేను ఈ బ్యాటర్ని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నానండి. ఒక పార్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ని జల్లించి తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పాలను కూడా వేసి ఇందాక మనకి ఏ విధమైన కన్సిస్టెన్సీలో ఉందో అదే కన్సిస్టెన్సీలో బ్యాటర్ని మిక్స్ చేసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ చాక్లెట్ ఫ్లేవర్ బ్యాటర్ అలాగే వెనీలా బ్యాటర్తో మనం మార్బుల్ కేక్ని ప్రిపేర్ చేసుకుంటామండి. అందుకు గాను మనం ముందు రెడీ చేసుకున్న బౌల్ని తీసుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల చాక్లెట్ ఫ్లేవర్ బ్యాటర్ని, దానిపైన 2 టేబుల్ స్పూన్ల వెనీలా ఫ్లేవర్ బ్యాటర్ని వేసుకుంటున్నాను. ఇలాగే మనకి పిండి అయిపోయేంత వరకు ఒకదాని మీద ఒకటి సేమ్ క్వాంటిటీ పిండిని వేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడూ కూడాను మనం గిన్నెలోకి వేసుకునే cake బ్యాటర్ గిన్నెకి పైదాకా వచ్చేసేటట్టు వేయకూడదండి. కరెక్ట్గా సగం వరకు లేదా ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అంతేగాని పైదాకా వేసేసారు అంటే cake పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది. కుక్ అయిన తర్వాత cake డబుల్ క్వాంటిటీలో రెడీ అవుతుంది కాబట్టి ముందే ఆలోచించుకొని మనకి బ్యాటర్ని జాగ్రత్తగా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం అలా వేసుకోవడం వల్ల ఈ డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఒక టూత్ పిక్ని తీసుకుని మీకు నచ్చిన డిజైన్ వచ్చేలాగా దాన్ని రెడీ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఇలా వచ్చేటట్టు రెడీ చేస్తున్నానండి, ఒక ఫ్లవర్ లాగా అన్నమాట. ఇలా కేక్ని చక్కగా రెడీ చేసుకున్న తర్వాత cake గిన్నెని ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలండి. ఇలా చేయడం వల్ల cake బ్యాటర్ మధ్యలో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి జాగ్రత్తగా cake గిన్నెని పెట్టేసి మూతని క్లోజ్ చేసి విజిల్ పెట్టకుండా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఒక 30 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే చూస్తున్నారు కదండి, cake చక్కగా రెడీ అయిపోతుంది. 30 నిమిషాల తర్వాత కుక్ అయిందా లేదా అని మీరు ఒక టూత్పిక్ సహాయంతో ఈ విధంగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఏమైనా పిండి అంటుకున్నట్లయితే మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక విషయాన్ని గమనించాను, మనం వెడల్పు బౌల్లో కుక్ చేయడం కన్నా ఇలా కుక్కర్లో కుక్ చేసామంటే ఇంకాస్త తొందరగా రెడీ అయిపోతుందండి cake. బిర్యానీ బౌల్ లాంటి దాంట్లో పెట్టినట్లయితే 40 to 45 minutes అయితే కంపల్సరీ పడుతుందండి. ఇక్కడ నాకు కరెక్ట్గా 30 మినిట్స్లోనే cake రెడీ అయిపోయిందండి పర్ఫెక్ట్గా. సో ఇంకొక కారణం వచ్చేసి నేను ఇక్కడ సాల్ట్ని వేశాను కదండి. ఇలా సాల్ట్ వేయకుండా కూడా మనకి cake కుక్ అయిపోతుంది. కానీ ఇలా వేయడం వల్ల తొందరగా హీట్ అంతా కూడాను ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి cake అనేది మనకి తొందరగా కుక్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకనే ఇలా సాల్ట్ని కానీ ఇసుకని కానీ వేస్తూ ఉంటారు. కుక్కర్లోంచి బయటికి తీసిన కేక్ని కంప్లీట్గా చల్లారిపోయి రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు అలానే వదిలేసేయాలండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన marble cake ని కాస్త ఎడ్జ్ స్క్రాచ్ చేసి ప్లేట్లోకి తిరగవేశారంటే cake గిన్నెలోంచి పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తుందండి. మీ దగ్గర ఇలాంటి cake గిన్నె కానీ లేనట్లయితే స్టీల్ కానీ అల్యూమినియం కానీ కాస్త అడుగు దళసరిగా ఉండే గిన్నె లాంటి దాన్ని ఏదైనా తీసుకోండి, cake పర్ఫెక్ట్గా వస్తుంది. ఎట్లాంటి క్రీమ్ డెకరేషన్ కానీ ఫ్రాస్టింగ్ కానీ ఏమీ లేకుండానే cake చాలా అందంగా కనిపిస్తుందండి చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టీ టైంలో ఈ cake మంచి స్నాక్ లాగా మనకి యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి cake ఎంత అందంగా ఫ్లఫీగా వచ్చిందో. ఈ కేక్ని ముక్కలుగా కట్ చేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 3-4 రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. ఓకేనండి, మీరు కూడా ఈ recipe ని ఇలాగే ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ recipe కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.